రావటం ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చేమో కానీ రావటం మాత్రం పక్కా. దొల్ల విషయంలో ఇది ఎప్పుడూ నిజమవుతానే ఉంది. ఈసారి కూడా టైంకి రాలేకపోవడం కానీ ఖచ్చితంగా రావటం అనేది ముందుగా ఇంత అద్భుతమైనటువంటి స్వాగతం పలికినటువంటి దుళ్ళ గ్రామ ప్రజానీకానికి, ముఖ్యంగా యువత అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీను గారు తొలి నుంచి కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయనకి సహకరిస్తున్నటువంటి 50 మంది మిత్ర బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా నేను ఇవాళ మీ అందరితో కలిసిమెలిసి తిరిగి మీలో ఒకటిగా మీతో కలిసి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కార్యక్రమాలు నిర్వహించి అనివార్య కారణాల వల్ల నిడదవోలు వెళ్ళినప్పటికీ అక్కడ నేను నెగ్గి మంత్రిని అవ్వటానికి ప్రధాన కారకులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నా. మన దగ్గర పోటీ చేయకుండా నిడదవోలు వెళ్ళమన్నప్పుడు కొంత ఇబ్బంది పడ్డాను, చాలా నిరాశపడ్డాను. మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి. శ్రీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వారిని అడిగాను, ఇంకొకసారి ఆలోచిస్తారా అని. ఏం పర్వాలేదు, ఈ కూటమి కూర్పు వల్ల నిన్ను నిడదవోలు పంపించాల్సి వస్తుంది, మీరు వెళ్ళండి, నెగ్గుతారు, నెగ్గిన తర్వాత మిమ్మల్ని క్యాబినెట్లో పెట్టే బాధ్యత గారు చెప్పారు. అయితే నేను నిడదవోలు